హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సిబిల్ స్కోర్ లేని వాళ్ళ కోసము వీడియో అనేది చేస్తాను. వీడియో చివరి దాకా చూడండి, ఎందుకంటే చాలామందికి సిబిల్ స్కోర్ అనేది జీరోలో ఉంటుందన్నమాట. వాళ్ళు ఎక్కడ లోను లేకపోతే క్రెడిట్ కార్డు ఏది యూజ్ చేస్తుంటారనమాట. అలాంటి వాళ్ళకి సిబిల్ స్కోర్ అనేది ఉండదన్నమాట. నెక్స్ట్ కొత్తగా పాన్ కార్డ్ చేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా సిబిల్ స్కోర్ అనేది జనరేట్ అయి ఉండదన్నమాట. ఆ సిబిల్ స్కోర్ అనేది మనం ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి అనేది నేను మీకు వీడియోలు చెప్తాను. వీడియో చివరి దాకా చూడండి మీరు, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీకు సపోజ్ జీరో సిబిల్ స్కోర్ ఉండింది అనుకోండి, మీరు సెక్యూరిటీ లోన్ అనేది తీసుకోవాలన్నమాట. సెక్యూరిటీ లోన్ అంటే సపోజ్ ఇప్పుడు మీరు ఒక స్టేట్ బ్యాంక్లో కానీ లేకపోతే యూనియన్ బ్యాంక్లో ఏదో బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ వేసున్నారనుకోండి, అక్కడ వెళ్ళి మీరు మీ బ్యాంక్ మేనేజర్ని అడగొచ్చు అనమాట. ఈ విధంగా మాది ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది కదా సార్, మాకు ఏదైనా క్రెడిట్ కార్డ్ ప్రొవైడ్ చేయండి అని అడిగితే వాళ్ళు కంపల్సరీ ప్రొవైడ్ చేస్తారనమాట. మీ లిమిట్ ఏదో టెన్ థౌజండ్ లేకపోతే ఒక ట్వంటీ థౌజండ్ ఇలా ప్రొవైడ్ చేస్తారనమాట. ఆ విధంగా మీరు క్రెడిట్ కార్డ్ తీసుకున్నారంటే అక్కడ నుంచి మీ సిబిల్ స్కోర్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. మీరు తీసుకొని కొన్ని మన ఎక్స్ప్రెషన్ ఉంటుంది కదా, మంత్లీ ఏదో మెడికల్కి లేకపోతే రీఛార్జ్ చేసుకునేదో లేకపోతే గ్యాస్ బుక్ చేసుకునేదో, ఇలాంటి చిన్న చిన్న వాటిని మనం తీసుకొని ఈఎంఐ అనేది కరెక్ట్ డేట్కి మనం పే చేసుకుంటూ ఉన్నామంటే కంపల్సరీ మన సిబిల్ స్కోర్ అనేది త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. లేదంటే మీరు ఒకవేళ శాలరీ పర్సన్ అయితే మీరు బ్యాంక్ వెళ్ళి కూడా వాళ్ళని అడగొచ్చు అనమాట. ఈ విధంగా మాకు శాలరీ వస్తూ ఉంది, ఫిఫ్టీన్ థౌజండ్ అబోవ్ వస్తూ ఉంది కాబట్టి మేము శాలరీ స్లిప్ పెట్టి మాకు క్రెడిట్ కార్డ్ ప్రొవైడ్ చేయండి అని అడిగితే కూడా వాళ్ళు ప్రొవైడ్ చేసే ఛాన్స్ ఉందన్నమాట. అది మీరు అడగాలన్నమాట బ్యాంక్ వెళ్ళి, అప్పుడే వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారు. ఎందుకంటే మనం అడగకుండా వాళ్ళు మనకి చెప్పరు కదా. నెక్స్ట్ అదేవిధంగా మీకు నేను ఆన్లైన్లో చెప్తాను ఒక కార్డు గురించి, అది కూడా మీరు ఒకసారి అప్లై చేయండి. వాళ్ళు మీకు లిమిట్ లేదంటే మీకు మీరు సెక్యూరిటీ కింద ఒక రెండు వేలు లేకపోతే మూడు వేలు ఇలా అమౌంట్ పే చేసి క్రెడిట్ కార్డ్ అనేది అప్లై చేసుకోవచ్చు అనమాట. ఆ రెండు వేలు కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. ఆ రెండు వేలు ఎందుకంటే మనకి సిబిల్ స్కోర్ లేదు కాబట్టి వాళ్ళు ఆ రెండు వేలు కట్టినామంటే ఆ రెండు వేలు అనేది మీకు లిమిట్ అనేది ఇస్తారనమాట. ఆ లిమిట్ అనేది మీరే యూజ్ చేసుకోవచ్చు. అలా యూజ్ చేసుకుంటూ ఉన్నారంటే మీకు ఒక త్రీ మంత్స్లో సిబిల్ స్కోర్ పెరిగే ఛాన్స్ ఉందన్నమాట. ఆ రెండు వేలు మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు కదా కార్డుకి, ఆ రెండు వేలు కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ అనేది ఇస్తారనమాట. మీకు మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ మీకు అవసరం లేదంటే మీరు వన్ ఇయర్ తర్వాత మీరు బయట వచ్చేయచ్చు అనమాట. మీరు ఒకసారి యూజ్ చేయండి, అప్పుడు మీకే తెలుస్తుంది అనమాట. నేను మీకు ఒక కార్డ్ చెప్తాను, అది కావాలంటే మీరు అప్లై చేయండి. అప్లై చేసి మీకు ఒకవేళ వాళ్ళు ఇస్తే లిమిట్ తీసుకోండి, లేకపోతే మీరు వీలైన వీలైతే ఒక రెండు వేలు కట్టేసి కూడా మీరు కార్డ్ అనేది తీసుకోండి. నేను చూపిస్తాను చూడండి, మీకు ఇదే కార్డ్ అనమాట.
ఇది వన్ కార్డు నేను అప్లై చేసి తీసుకున్నాను నేను. ఈ విధంగా మీరు కార్డు అనేది తీసుకోండి. మీకు ఒకవేళ ఫిక్స్డ్ డిపాజిట్ చేసినారంటే మీకు రెండు చేసినారంటే మీకు ప్లాస్టిక్ కార్డు వస్తుందన్నమాట. ఇది మెటల్ కార్డు అనమాట. ఇది కొంచెం బాగుంటుంది కార్డు అనేది. మీకు ప్లాస్టిక్ కార్డ్ అనేది ఇస్తారనమాట. ఆ ప్లాస్టిక్ కార్డు యూజ్ చేసుకుంటూ ఉన్నారంటే మీరు కరెక్ట్గా లిమిట్ అనేది యూజ్ చేసుకొని కరెక్ట్గా పే చేసుకుంటూ ఉన్నారంటే మీకు కూడా ఈ విధంగా మెటల్ కార్డు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఒకసారి చూడండి మీరు కార్డు వన్ కార్డు ఇది. ఈ విధంగా ఒకసారి అప్లై చేసి చూడండి వన్ కార్డులో. వన్ కార్డుకి మీకు స్కోర్ ఇంక్రీజ్ చేసుకునే దానికి కూడా దానికి కూడా యాప్ ఉంది, వన్ కార్డ్ స్కోర్ అనేసి. అది కూడా డౌన్లోడ్ చేసుకోండి మీరు. ఆ డౌన్లోడ్ చేసుకొని అందులో కూడా మీరు చూసుకుంటూ ఉండొచ్చు అనమాట. అందులో నుంచి ఒకవేళ మీకు అప్లై చేయాలంటే అందులో చూపిస్తుంది అనమాట, రెండు వేలు అప్లై చేసుకోండి కార్డు వస్తుందని. ఆ విధంగా కావాలంటే కార్డు తీసుకోండి మీరు. లేదు మా వల్ల రెండు వేలు కట్టేదని కాదు అని కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం కొన్ని టిప్స్ చెప్తాను నేను. మీరు కావాలంటే నేను కొన్ని యాప్స్ చెప్తాను, అవి డౌన్లోడ్ చేసుకుని అందులో ఒకసారి అప్లై చేయండి. ఎందుకంటే వాళ్ళు సిబిల్ స్కోర్ లేకపోయినా మీకు వెయ్యి రూపాయలు లేకపోతే వెయ్యి ఐదు వందలు ఇలా చిన్న అమౌంట్ ఇచ్చేసి మిమ్మల్ని కొంచెం ఇంక్రీజ్ చేస్తారనమాట. కరెక్ట్గా పే చేసినారంటే అక్కడ నుంచి మీ సిబిల్ స్కోర్ స్టార్ట్ చేసుకొని మీకు కొంచెం కొంచెం అమౌంట్ అనేది పెంచుకుంటూ వస్తారనమాట. ఫస్ట్ వచ్చి మనీ వ్యూ, నెక్స్ట్ వచ్చి క్రెడిట్ బి, నెక్స్ట్ వచ్చి Mobikwik pay later అనేది అప్లై చేసుకుంటే అందులో కూడా మీకు పే లెటర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అక్కడ నుంచి మీ సిబిల్ స్కోర్ పెరుగుతుందన్నమాట. నెక్స్ట్ నేను యూస్ చేస్తూ ఉన్న వన్ కార్డ్ అనమాట. ఈ విధంగా మీరు కావాలంటే అందులో అప్లై చేసి చూడండి. ఒకవేళ లోన్ ఏదైనా వస్తే కరెక్ట్గా పే చేసుకుంటూ వెళ్ళండి. అప్పుడు మీకు ఆటోమేటిక్గా సిబిల్ స్కోర్ అనేది ఒక సిక్స్త్ మంత్ కల్లా మీకు పెరుగుతుందన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా కార్డు అనేది తీసుకొని పే చేయకుండా మిస్ చేసినారనుకోండి, ఒకసారి ఫెయిల్ అయిందనుకోండి, మీ సిబిల్ స్కోర్ అనేది మళ్ళీ తగ్గిపోతుంది. తగ్గిపోయిందంటే మళ్ళీ మీకు ఒక one one years two years దాకా మీకు లోన్ అనేది ఎలాంటిది ప్రొవైడ్ చేయరనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ట్రై చేయండి. కంపల్సరీ మీ సిబిల్ స్కోర్ అనేది జనరేట్ అవుతుందన్నమాట. నెక్స్ట్ సిబిల్ స్కోర్ ఉంటే మీరు ఫ్యూచర్లో మంచి లోన్ అనేది తీసుకోవచ్చు అనమాట బ్యాంక్ నుంచి. ఎందుకంటే ఫ్యూచర్లో పిల్లలకి ఏమైనా ఎడ్యుకేషన్ పర్పస్ లోన్ తీసుకోవాలంటే కంపల్సరీ సిబిల్ స్కోర్ ఉండాలన్నమాట. మనము ఇప్పుడు యూత్లో ఉండేటప్పుడు సిబిల్ స్కోర్ అనేది పట్టించుకోము, ఏదో లోన్ తీసుకోండి పే చేయకుండా ఉండిపోతాము. కానీ మీకు ఫ్యూచర్లో కంపల్సరీ సిబిల్ స్కోర్ ఉండాలన్నమాట. అందువల్ల జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. లేని వాళ్ళు తప్పకుండా అప్లై చేసి తీసుకోండి. మీ సిబిల్ స్కోర్ అనేది అప్పుడే పెరుగుతుంది. ఇప్పుడు చేసినారంటేనే మీకు పెరుగుతుంది అనమాట సిబిల్ స్కోరు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో కంటిన్యూగా వస్తూ ఉంటుందన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.